హలో గాయ్స్, మళ్ళీ నేను వచ్చేసాను. నేను మీ శ్రీకాంత్, Kesaria Textile Company నుంచి వెళ్ళి. సో ప్రజెంట్ మనకి సమ్మర్ సీజన్ నడుస్తుంది కాబట్టి సమ్మర్లో వచ్చేసి కాటన్ డ్రెస్ మెటీరియల్స్ చాలామంది వేర్ చేస్తూ ఉంటారనమాట. సో ఈరోజు మనం కాటన్ డ్రెస్ మెటీరియల్స్లో చూడబోతున్నాం అనమాట. ప్రజెంట్ మనం ఇక్కడ ఉన్నది టోటల్ చూస్తున్నారు కదా, కాటన్ డ్రెస్ మెటీరియల్ సెక్షన్లో ఉన్నాం అనమాట. అది కూడా Kesaria Textile Company లో ఇక్కడ వచ్చేసి ఫర్ వీక్ వచ్చేసి డిజైన్ టు డిజైన్ చేంజెస్ అవుతుంది, ఫ్రే ఫేబ్రిక్ కూడా సేమ్ ఉండబోతుంది అనమాట. సో ప్రజెంట్ వచ్చేసి మనము స్టార్టింగ్ రేట్ వచ్చేసి Kesaria Textile Company లో వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ కాబోతుంది. సో ఈ విధంగా క్యాట్లాగ్ ప్రొవైడ్ చేస్తారనమాట. సో క్యాట్లాగ్లో వచ్చేసి మనకి ఫోర్ కింద ఫోర్ పైన ఫోర్ ఉన్నాయి కాబట్టి ఈ విధంగా మనకి కలర్ మ్యాచింగ్ రాబోతుంది అనమాట. సో ఇంతకు వచ్చేసి ఇది ఏ ఫేబ్రిక్ రాబోతుంది, సో ఫేబ్రిక్ కాటన్ ఫేబ్రిక్లలో ఏమేమి రాబోతున్నాయి అంటే సో ప్రజెంట్ చూపించేది మీకు వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ నుంచి వెళ్ళి ప్రొడక్ట్ అనేది Kesaria Textile కంపెనీలో స్టార్ట్ కాబోతుంది. సో ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ ఫైవ్ మీకు జస్ట్ స్టార్టింగ్ ప్రైస్ రిలీజ్ చేశాను అనమాట. దీని బాటమ్ వచ్చేసి బాటమ్ ఏ విధంగా ఉండబోతుంది అండ్ దుపట్టా వచ్చేసి ఈ విధంగా ప్రింటెడ్ దుపట్టా ఉండబోతుంది అనమాట. ఇది టోటల్ సింథటిక్ ఫేబ్రిక్లో ఉన్నదనమాట. సో కాటన్ ఫేబ్రిక్కి వచ్చేసరికి మన దగ్గర లైక్ పీసీ కాటన్ ఉంటుంది, జామ్ కాటన్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ కాటన్ ఉంటుంది. సో ఆ విధంగా మనకి వెరైటీస్ మీకు ఇప్పుడు నేను చూపించబోతున్నాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనము కాటన్ ఫేబ్రిక్లో చూడబోతున్నాం అనమాట. ఇది పీసీ కాటన్లో ఉంది. సో దీని లైక్ గల్లాకు వచ్చేసి టోటల్గా coffee colour with light thread తోటి ఇక్కడ గల్లాకి టోటల్గా వర్క్ ఇచ్చారనమాట. అండ్ బాటమ్ చూసేస్తే టోటల్గా ప్రింటెడ్ ఉన్నదనమాట. సో ఈ విధంగా ఉండబోతుంది. అండ్ దీనికి నార్మల్గా మనం ఈ విధంగా బాటమ్ రాబోతుంది. బాటమ్కి వచ్చేసి చూసారు కదా, అక్కడక్కడ మనకి బుట్టీస్ ఇచ్చారు, టోటల్గా ఎంబ్రాయిడరింగ్ వర్క్. అండ్ దీని దుపట్టా లెంత్ చూస్తే టోటల్ కాటన్లో ఉన్నదనమాట. సో దుపట్టా వచ్చి కూడా మనకి ఈ విధంగా మనకి ఫుల్ లెంత్ దుపట్టా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా కాటన్లో ప్రింటెడ్ టోటల్గా మనకి ఫుల్లీ లెంత్. మీకు మన సైడ్ అంటే తెలంగాణ ఆంధ్ర సైడ్ పెద్ద లెంత్ అడుగుతూ ఉంటారు దుపట్టాలు. సో ఈ విధంగా ఫుల్లీ లెంత్ దుపట్టా రాబోతుంది అనమాట. సో ఇలాంటి కలెక్షన్స్ మీరు కనుక ఏమైనా మీ షాప్లో పెట్టాలి అనుకుంటే పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మనకి తక్కువ రేట్లోనే మంచి మంచి ఫ్యాబ్రిక్ ప్రొడక్ట్స్ అనేది క్వాలిటీ మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి మనం వచ్చేసి టోటల్గా కంప్యూటరైజ్డ్ వర్క్ చేసింది మనం ప్రొడక్ట్ చూడబోతున్నాం అనమాట. సో ఈ ప్రొడక్ట్ వచ్చేసి చూసారా, light green colour mehndi green కలర్లో ఉండబోతుంది. దీని గల్లాకు వచ్చేసి టోటల్గా కంప్యూటరైజ్డ్ వర్క్ చేశారు, ఎంత ఫ్యాన్సీగా ఉంది. అండ్ ఫేబ్రిక్ ఫీలింగ్ చేసే మాత్రం ఈ విధంగా టోటల్గా సాఫ్ట్ ఫేబ్రిక్ ఉండబోతుంది. సో ఇలాంటి సమ్మర్లో ఇప్పుడు ప్రజెంట్గా డిమాండింగ్ నడుస్తున్నాయి. అండ్ దుప్పట్టాకి వచ్చేసి మాట్లాడితే దుప్పట్టాలో కూడా మీకు కట్టు ప్రాపర్ కట్టు రావడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా మనకి ఈ విధంగా మ్యాచింగ్ ఉండబోతుంది ఫ్రెండ్స్. ఇది ఈ విధంగా డ్రెస్ మెటీరియల్ ఉంటుంది. ఈ విధంగా మనకి ప్రింటెడ్ దుప్పట్టా రాబోతుంది అనమాట. సో ఈ ఇలాంటి కలెక్షన్స్ మీకు ఏమన్నా కావాలి అనుకుంటే మా Kesaria Textile Company page follow చేయండి. లేకపోతే మీరు ఏమన్నా వీడియో కాల్ ద్వారా ఏమన్నా ప్రొడక్ట్ పర్చేస్ చేయాలనుకుంటే వీడియో కాల్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మీరు ఏమన్నా అవుట్ ఆఫ్ ఇండియా నుంచి వెళ్ళి ఉన్నారా, లేకపోతే ఇండియా నుంచి వెళ్ళి ఉన్నారా, లేకపోతే ఒకసారి Kesaria Textile Company మీరు ఏమైనా విజిట్ చేయాలనుకుంటే విజిట్ కూడా చేయొచ్చు అనమాట. సో విజిట్ అంటే మీరు ఎప్పుడు రా మీరు ఒకవేళ రావాలి అనుకుంటే మాకు సార్ మేము పలానా డేట్ ఫిక్స్ అయ్యాం, సో ఆ డేట్ బిఫోర్ ముందు మీరు ఒకసారి మాకు కాల్ చేసి ఇన్ఫామ్ చేస్తే మీకు pickup and drop service అనేది మేము ఫెసిలిటీ చేస్తాం. నెక్స్ట్ వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్లోనే మనం ప్యూర్ కాటన్లో చూపిస్తున్నాను. దీనికి వచ్చేసి గల్లాకు వచ్చేసి వర్క్ ఉంది. అండ్ దీంట్లో బుట్టీస్ చూస్తే little bit Banarasi thread weaving తోటి బుట్టి షైనింగ్ ఇచ్చారనమాట. సో ఇంతటితో మళ్ళా దుపట్టా వచ్చేసి ఈ విధంగా చినోన్ దుపట్టా రాబోతుంది అనమాట. అండ్ దీని బాటమ్కి వచ్చేసరికి బాటమ్ మనకి ఈ విధంగా రెడ్ కాంబినేషన్లో ఇచ్చారు ఫ్రెండ్. సో ఇలాంటి కలెక్షన్స్ మీకేమన్నా కావాలి అనుకుంటే మా టీం ఉంది, మా టీం ద్వారా మీరు కోఆర్డినేట్ చేయండి. కోఆర్డినేట్ చేస్తే వాళ్ళు ఈ ఒక్క డిజైనే కాదు, ఒక్కొక్క సెక్షన్లో వచ్చేసి ఫిఫ్టీ అంటే five zero fifty designs varieties అనేది ఈచ్ వన్ ఫ్యాబ్రిక్లో మన Kesaria Textile Company దొరుకుతాయి అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మీకు కొన్ని ఈ విధంగా ప్రింటెడ్ ప్రింటెడ్లో కానీ ఈ విధంగా మళ్ళీ గల్లాకి లైక్ బటన్ ప్యాటర్న్స్లో వచ్చిన డిజైన్స్ కావాలనుకో దొరుకుతాయి. అండ్ ఈ విధంగా ఇది టోటల్గా ఇప్పుడు మీకు చూపించేది డిజిటల్ ప్రింట్లో చూపిస్తున్నాను అనమాట. Digital print with sequence zircon work, ఇలా ఇక్కడ స్టోన్స్ అవపడుతున్నాయి కదా, సో ఈ విధంగా రాబోతుంది ఫ్రెండ్స్. దీనికి మళ్ళా దుప్పట్టా ఏ విధంగా ఉండబోతుందో మనం చూసేద్దాం. దుప్పట్టా వచ్చి కూడా మనకి ఫ్యాన్సీ దుప్పట్టా రాబోతుంది ఈ విధంగా అన్నమాట. సో ఇలాంటి కలెక్షన్స్ కూడా చాలా ఫ్యాన్సీ కలెక్షన్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఈరోజు ఈ మీకు ఓన్లీ కొన్ని డిజైన్స్ మాత్రమే చూపించాను. సో మీరేమన్నా పర్చేస్ చేయాలనుకుంటే ఆన్లైన్ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, లేదా మీకు ఏమన్నా వాట్సాప్ ద్వారా పీడిఎఫ్ ఫైల్ తెప్పించుకొని మీకు నచ్చిన పీడిఎఫ్ ఫైల్ సెలెక్షన్ చేసి మళ్ళీ మీరు ఫార్వర్డ్ కూడా చేసి ఆ కలెక్షన్స్ మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఆల్ వెరైటీస్ అయితే మీకు ఇందులోనైతే మీకు చూపించేశాను. సో మీకేమన్నా <clears throat> డౌట్ఫుల్గా అనిపిస్తే ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్లోనే చూపిస్తున్నాను. టోటల్గా ప్రింట్ ఉండి ప్రింటెడ్ ఉంది. అండ్ గల్లాకు వచ్చి ఈ విధంగా చిన్న చిన్న బుట్టీస్ వచ్చేసి హ్యాండ్ టచ్ అప్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, so Kesaria Textile Company one of the best manufacturing company అనమాట. సో ఆన్ స్క్రీన్ మీద ఉన్న మొబైల్ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. సో ఇంతటితో ధన్యవాదాలు. మరింకొన్న నెక్స్ట్ వీడియోతో మరి వెరైటీతో మళ్ళీ ఉంటాను. నేను మీ శ్రీకాంత్.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया।
सही दाम का नाम केसरिया।